గత దశాబ్ద కాలంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుటుంబాల్లో చిచ్చుపెట్టి రాజకీయంగా తారాస్థాయికి ఎదిగారని, అలాగే చంద్రగిరిని తన గుప్పిట్లో పెట్టుకుని ప్రతిపక్ష పార్టీలపై దాడులు కొనసాగిస్తున్నారని తెలుగుదేశం పార్టీ చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని నిప్పులు చెరిగారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో నాని మాట్లాడుతూ తాను నామినేషన్ వేసిన రోజు చంద్రగిరి నియోజకవర్గంలో వైసీపీ అలజడి సృష్టించిందన్నారు. తన పూర్తి వివరాలు చిత్తూరు, చంద్రగిరి ప్రాంతాలకు చెందినవిగా స్పష్టం చేస్తూ తగిన ఐడీ ప్రూఫ్లను మీడియా ముందు చూపించారు. అదేవిధంగా చంద్రగిరి నియోజకవర్గంలో పుట్టి ఒంగోలులో ఏ ఒక్క ప్రూఫ్ లేకుండా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎంపీగా వైసీపీ తరపున పోటీ చేయడాన్ని ఎత్తి చూపుతూ విమర్శించారు. చంద్రగిరిలో చెవిరెడ్డి కడప రాజకీయాన్ని చేస్తున్నారని ఆరోపించారు. ఈ రౌడీ దోపిడీ రాజకీయానికి చంద్రగిరి ప్రజలు చరమగీతం పాడనున్నారని తెలియజేశారు. చంద్రగిరి కోటపై టీడీపీ జెండా ఎగరనుందని కొనియాడారు.
ఈరోజు ఇల్లు లేని వ్యక్తి, నియోజకవర్గం లేని వ్యక్తి నువ్వు. చంద్రగిరిలో ఓడిపోతాం, చంద్రగిరి ప్రజలను మోసం చేసాం, ఏ నిలబెడితే గెలవలేమనే ఉద్దేశంతో ఒంగోలుకి వెళ్ళావు. ఒంగోలులో నీకు ఒక సెంటు కూడా లేదు. ఈరోజు ఒంగోలులో నీకు ఒక సెంటు కూడా. నువ్వు ఏ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి, ఏ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి? నువ్వు పోయింది దేనికి? ఇక్కడ 6 మండలాల్లో ప్రకృతి వనరులు దోచుకున్నావు. ఇప్పుడు ఒంగోలుకు పోయింది దేనికి? దేనికి? ప్రజల కోసం నువ్వు పోలా. అక్కడ ఉన్నటువంటి వాన్పిక్ ల్యాండ్లు కొల్లగొట్టాలని, 10,000 ఎకరాలు కొల్లగొట్టాలని, రామాయపట్నం పోర్టు ద్వారా బ్రౌన్ షుగరు ఇటువంటి దాన్ని దిగుమతి చేసుకోవాలని వెళ్ళావు. అక్కడ ఉన్నటువంటి గెలాక్సీ క్వారీలను దోసేయాలని వెళ్ళావు. కొందరు నాయకులకు చెప్పాడు, ఇక్కడ నేను గెలుస్తానని, వచ్చే గెలాక్సీ క్వారీలు మనం తీసుకుంటామని కూడా. దీనికి పోయినావయ్యా, ప్రజల మీద ప్రేమతో పోలా. ఇక్కడ ఎట్లయితే ఎర్రచందనాన్ని దోచుకున్నావో, ఎర్రమట్టి దోచుకున్నావో, ఇసుక దోచుకున్నావు, మటన్ ల్యాండ్ దోచుకున్నావు, ఇది చాలదని తిరిగి వెళ్ళావు, అక్కడికి వెళ్ళావు. నీకు నియోజకవర్గం లేదు, నీకు ఇల్లు లేదు, నీకు అక్కడ సెంటు భూమి లేదు. నువ్వు మాట్లాడేదానికి సమాధానం చెప్పాలి మీడియా సోదరులకు అందరికీ.